ఓం శుభంకర్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 ganapathi సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. సింహరాశి వారికి డిసెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క డిసెంబర్ మాసంలో చదువు విషయములో చాలా గొప్పగా రాణించగలుగుతారు సింహరాశి జాతకులు. విద్యార్థులకి ఒక యోగ్యమైనటువంటి మాసం, అలాగే విద్యార్థులకి ఒక టర్నింగ్ అయినటువంటి మాసం. ఇప్పుడే సరిగ్గా చదువుకోవాలా, నిలకడగా ఉండాలా, చెడు వ్యసనాల పాలవ్వాలా, లేకపోతే స్పోర్ట్స్ వైపు వెళ్ళాలా, లేకపోతే ఇంకొకటి తీసుకోవాలా అనేటువంటి నిర్ణయాలని మీరు పెద్దలతో, మీ తల్లిదండ్రులతో, గురువులతో చర్చించి ఏది ఉపయోగయుక్తంగా ఉంటుంది, ఏది మీరు చేయగలరు. ఉపయోగం అన్నింటిలో ఉంటుందిలేండి, మనము ఏది చేయగలం. చాలామందికి డాక్టర్ చదవాలని ఉంటుంది, కానీ మనకి ఆర్థిక స్తోమత కూడా అవసరం. లాయర్ అవ్వాలని ఉంటుంది. అంత నాలెడ్జి, అంత టైముని మనం నిజాయితీగా పెట్టాలి. ఇవాళ రేపటిలో చాలామంది విద్యార్థులు చదువుకునేటువంటిది ముందు ముందు రోజుల్లో ఎలా మనము జనాల్ని మోసం చేసి సంపాదించడానికి ఉపయుక్తమవుతుందో చూసుకుంటున్నారు. అది తప్పు. సమాజానికి ఉపయోగపడాలి. సంపాదించేటువంటి ధనము గృహంలో ప్రశాంతతని తీసుకురావాలి. కాబట్టి విద్యార్థులు తల్లిదండ్రులతో చర్చించి, గురువులతో చర్చించి, ఇంకా ప్రముఖులు ఎవరైనా ఉంటే వారితో కూడా చర్చలు చేసి ఒక మంచి విద్యాభ్యాసాన్ని మీరు చేస్తే భవిష్యత్తు బాగుంటుంది. అలాగే వ్యాపారస్తులకి కూడా ధన కటాక్షము సమృద్ధిగా ఉన్నది. ఖర్చు కూడా ఈ మాసంలో అట్లాగే ఉన్నది. ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకి కానీ సంతృప్తికరమైనటువంటి సంపద, అలాగే ఖర్చు కూడా ఉంటుంది. ఇష్టముతోనే ఖర్చు పెడుతున్నారు తెలుసండి. ఎందుకంటే మనకి మనము ఎవరికైనా సహాయం చేసినా, లేకపోతే ఎవరితోనైనా సరే మనం మమేకమై వ్యాపారం చేసినా, ఏదైనా పార్ట్ టైం మనం ఏదైనా ఒక పని చేసినా దేనికోసం మనకి నచ్చే చేస్తాం. ఒకప్పుడు నచ్చింది ఇప్పుడు నచ్చట్లేదు అంటే కనుక సమస్య మనలో ఉంటుంది. అది మనము అప్పుడు వారి మీద ఉన్నటువంటి నిర్ణయంతో ఇప్పుడు లేము, అప్పుడు ఆ పని మీద ఉన్నటువంటి నిర్ణయంతో ఇప్పుడు లేము. మారింది కాలం అనుకుంటున్నాం, మన నిర్ణయాన్ని కూడా మనం మార్చుకుంటున్నాం. అందుకంటే ముందు చూపు అనేటువంటిది చాలా ప్రధానం. కానీ మనం ఆలోచించింది ఒకటి, జరిగింది ఒకటి. ఒక్కసారి ఇటువంటి తప్పిదాలు సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. మనం వాటిని పెద్దగా పరిగణలోకి తీసుకోకుండా రానున్నటువంటి భవిష్యత్తు రోజుల కోసం మంచి మార్గాన్ని ఎంచుకుని ముందుకు సాగటం ఉత్తమం. శత్రువుల పైన విజయాన్ని కూడా సాధిస్తారు. ముఖ్యంగా సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీలు పాపం ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి ఏదైనా సహాయం చేసేటువంటి మనస్కరులు కొంతమంది ఉంటారు సింహరాశి వాళ్ళు. అయ్యో కష్టంలో ఉన్నారు అంటే ఎంతో కొంత మనం ఆదుకుందాంలే, ఎంతో కొంత మనం చేద్దాంలే, అలాంటి స్థితిలో ఉన్నటువంటి స్త్రీలు కొంత ఇప్పుడు శత్రువుల బాధ, ఊరికే నెగిటివ్స్. నెగిటివ్ అంటే ఏమిటంటే మనకు తెలియదు అనుకోండి, నెగిటివ్ అంటే ఏమిటి అనేటువంటి ప్రశ్నని మనం వేస్తాం. ఎందుకు మనకు తెలియదు అంటే నెగిటివ్ ఎప్పుడూ కూడా నీకు నిద్రనివ్వదు, నీకు తరచూ కోపాన్ని ఇస్తుంది. అలాగే నువ్వు చేసేటువంటి పని మీద నీకు అభద్రతా భావాన్ని కల్పిస్తుంది. ముఖ్యంగా నిన్ను అవమానం చేస్తూ ఉంటుంది. ఇలాంటివి కొన్ని సంఘటనలు జరుగుతుంటే మనకి బాగా నెగిటివ్ ఉంది అని. అంతే తప్ప చాలామంది ఏమిటయ్యా అలా ఉన్నా అంటే ఏంటో రండి నెగిటివ్ అనుకుంటా అంటారు. అది నెగిటివ్ కాదు. బద్ధకం వేరు, నెగిటివ్ వేరు. నెగిటివ్ థాట్స్ రావటం కూడా నెగిటివ్ కాదు. నెగిటివ్ థాట్స్ ఎందుకు వస్తాయంటే మనకి దాని మీద అవగాహన లేకపోవటం. ఇప్పుడు రామాయణం గురించి మనం ఎవరికైనా చెప్పామనుకోండి, అవగాహన ఉంటే వాడికి మంచిగా అర్థమవుతుంది. అవగాహన లేదనుకోండి వాడికి అన్నీ తప్పుగానే అర్థమవుతాయి. ఎందుకంటే వాడికి దాని మీద ఇష్టము అవగాహన కలిగి ఉంటే వాడికి ఒక రకంగా అర్థమవుతుంది. అలాగే మనం చేసేటువంటి ప్రతి దాంట్లో కూడా నెగిటివ్ ఇంపాక్ట్స్ మనకి వస్తూ ఉంటాయి. ఆ ఇంపాక్ట్స్ నుంచి మనం సరిదిద్దుకుని ప్రతిరోజు కూడా యోగాభ్యాసాన్ని చేయటం సింహరాశి వారికి చాలా మంచిది. ఆరోగ్య విషయంలో కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో కొంత జాగ్రత్తగా ఉండటము, బండి నడిపేటప్పుడు రెండు చక్రాల వాహనాన్ని నడిపేటప్పుడు అది సైకిల్ అయినా, చిన్నపాటి స్కూటీ అయినా, పెద్దపాటి బుల్లెట్ అయినా, హార్లీ డేవిడ్సన్ అయినా, ఎటువంటి బండి నడిపేటప్పుడైనా సరే వాటికి వాటికి సంబంధించినటువంటి జాగ్రత్తలని మనం తీసుకోవాలి. ఎక్కడే కదండి సందు చివరికే పాల ప్యాకెట్కి వెళ్ళి అలా జారి తలకి దెబ్బ తగిలింది, చేతికి దెబ్బ తగిలింది అని అనిపించుకోకూడదు. అలాగే లైసెన్స్ లేకుండా ఏదో ఫోన్లు మాట్లాడుతూ చాలామందిని మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా అటువంటి కష్టాలే. ఇవన్నీ జరిగిన తర్వాత ఎంతోమంది మేము ఇలాగా రాశి ఫలాల్లో చెప్తూ ఉంటే అయిపోయాక కొంతమంది ఫోన్ చేసి గురువు గారు చెప్పినట్టే అవుతుందండి, మరి ఏంటండి పరిస్థితి, మరి ఏం చేయమంటారు? జరిగిన తర్వాత మనం ఏం చేయలేం కదా, జాగ్రత్తగా ఉండండి అమ్మా అని చెప్తాం. ఎవరికైనా సరే ఒక పద్ధతి, ఒక అప్రోచ్మెంట్లు, ఒక వాళ్ళని కలిసేటువంటి ఒక విధానం ఉంటుంది. అలాగే మమ్మల్ని కూడా ఎవరైనా సంప్రదించడానికి మేము ఒక పద్ధతిని పెట్టుకుని, ఎందుకంటే మేము చేసేదే సేవ, సేవ చేస్తున్నాం కదా అని చెప్పి అందరికీ ఉచితంగా అన్నీ చేయలేం. ఇది మేము చేసేది ఉచితమే, దీనివల్ల మాకేమీ లాభం ఉండదు. కానీ మీరు స్వహా జాతకాన్ని కనుక మీరు చూపించుకుని పరీక్ష చేయించుకుని దానికి తగ్గ పరిహారాన్ని చేయాలి అంటే దాని మీద మేము పూర్తిగా అవగాహనతో పరిశోధనతో చెప్పాలి. ఎటువంటి స్థితిని మిమ్మల్ని బయటికి తేవాలి అంటే ఊరికనేదో ఆకతాయిగా ఆ పూజ చేయండి, ఈ పూజ చేయండి, అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి అని అనకూడదు. అలా అనడం ద్వారా కూడా పెద్ద ప్రయోజనం ఉండదు. యథార్థంగా మీ జీవితం ఇంతకు ముందు బాగున్నా మేము అలా అన్నాక మీకు ఇబ్బంది కలగచ్చు, అయ్యో ఏంటి అక్కడికి వెళ్ళొచ్చాను నా పనేం కావట్లేదు అని. ఇంతకుముందు అవ్వలేదు, వెళ్ళొచ్చాక అవ్వలేదు, పుణ్యం అనేటువంటిది వచ్చింది కానీ అది కనబడదు కదా. సో ఇటువంటి సమస్యలతో మనం ఉంటాం. అన్నదానము సింహరాశి వారు చేయటం చాలా విశేషము. ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ డిసెంబర్ మాసంలో అన్నదానం చేయండి. అలాగే దత్త జయంతి రోజున స్వామివారికి అరటి పండ్లు నైవేద్యం పెట్టండి. పళ్ళల్లో కదళీ ఫలం చాలా విశేషమైనటువంటిది. ఆ కదళీ ఫలాన్ని దత్తుల వారికి నైవేద్యంగా సమర్పణ చేయటం ద్వారా ఎంతో ప్రశాంతతని పొందుతారు. కుదిరితే ఆ రోజు అరటి పళ్ళని పంచండి. అలాగే ద్వితీయార్థములో కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. మిమ్మల్ని కాదు అనుకుని వెళ్ళిపోయినటువంటి ఒకరు మీ కుటుంబంతో మళ్ళీ కలుస్తారు. అలాగే సాంసారికమైనటువంటి జీవితంలో లాభాలను చూస్తారు. ఇక్కడ సింహరాశి జాతకులు అక్రమ సంబంధాలు అని మనం అనకూడదు, కానీ ఏదైనా చెడు భావనతో మనం ఎవరితో అయినా సంబంధం పెట్టుకున్నట్లయితే వారి నుంచి కొంత ధన నష్టము, మానసిక నష్టము కూడా ఉంటుంది. కాబట్టి అటువంటి వాటిని మనం ఖండించి నిజాయితీగా బతకడానికి ప్రయత్నం చేయాలి. అక్రమ సంబంధం పెట్టుకోవాల్సినంత దుస్థితి మనకేమీ లేదు, కానీ ఏదో ఒక టైంపాస్ ఈ యొక్క ఫోన్లు, ఈ యొక్క సోషల్ మీడియాలు రావటం ద్వారా సక్రమంగా ఏ పని లేక అక్రమమైనటువంటి సంబంధాలకి మనం వెళుతున్నాం. కాబట్టి ఉపయుక్తమైనటువంటి పనులను మనం చేసుకుంటూ జీవితాన్ని అభివృద్ధి మనం చేసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఎక్కడైతే కనుక దత్తుల వారి యొక్క, దత్తాత్రేయుల వారి యొక్క ఆరాధన జరుగుతుందో అటువంటి వారి గృహముల యందు సమృద్ధి అయినటువంటి ఆహార పదార్థాలు దొరుకుతాయి. ఆరోగ్యము జాగ్రత్తగా ఉంటుంది. ఎన్నో విషయాల యందు దత్తాత్రేయుడు మనకి మెలకువలను నేర్పుతాడు.
ఈ యొక్క డిసెంబర్లో నాలుగో తారీఖు మనకి దత్త జయంతి ఉన్నది. ఆ రోజున దత్తాత్రేయుల వారి హోమం చేసుకోండి, కుదిరితే అభిషేకం చేయండి, దత్తనామస్మరణ చేయండి, దత్తస్తవాన్ని చదవండి. శుభమైనటువంటి ఫలితాలని సింహరాశి జాతకులు ఈ డిసెంబర్ మాసంలో పొందండి. గో సంరక్షణ చేయండి, గోశాలను కట్టడానికి మీ వంతుగా సహకరించండి. శివాయ గురవే నమః. ఈ యొక్క మార్గశిర మాసము చాలా విశేషమైనటువంటిది. ఈ యొక్క మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రము మరింత గొప్ప విశేషమైనటువంటిది. డిసెంబర్ ఏడో తారీఖు ఆరుద్ర నక్షత్రం. ఈ రోజున shiva జన్మించినట్టు, అంటే shiva బ్రహ్మ విష్ణువు పరమేశ్వరుడుగా గుర్తించినటువంటి రోజు. దీనికి చరిత్రలో చాలా గొప్ప పురాణాన్ని నిక్షిప్తం చేసి పెట్టారు. shiva పరంపర ప్రారంభమైనది ఎప్పుడయ్యా అంటే మార్గశిరములో వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రం. ఆ నక్షత్ర ప్రమాణం, అందుకనే ఇది shiva యొక్క జన్మ నక్షత్రము అంటారు. ఇప్పుడు ఒక్క శివరాత్రి మనం జాగారం ఉండి శివనామస్మరణ చేస్తేనే కోటి జన్మ కృతం పాపం అంటున్నాం. అలాంటిది మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రము రోజున shiva దర్శనము చేసిన, శివస్మరణ చేసిన, shiva అర్చన చేసిన, శివాభిషేకాన్ని చూసిన, shiva యొక్క నామాన్ని విన్నా మనకి పునః భూలోకం మీదకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే అంత గొప్ప పుణ్యం మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రానికి అంత పుణ్యం. అటువంటిది Sri Shubhankaree దేవస్థానంలో డిసెంబర్ ఏడవ తారీఖున స్వామివారికి ఉదయం ఏకాదశ రుద్రాభిషేకాన్ని చేస్తున్నాం మహాన్యాసపూర్వకంగా. దానితో పాటుగా నందీశ్వరుడికి కూడా చేస్తాం. దానితో పాటుగా స్వామివారికి విశేషమైనటువంటి అన్నార్చన కార్యక్రమాన్ని ఏడవ తారీఖు చేస్తున్నాం. మార్గశిర ఆరుద్ర నక్షత్రము డిసెంబర్ ఏడో తారీఖు అన్నార్చన, ఏకాదశ రుద్రాభిషేకము, మృత్యుంజయ సహిత rudra homam న్ని మన దేవాలయంలో మనం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మీ మీ దేవాలయాల్లో కుదిరితే చేయండి, లేకపోతే ఇక్కడ మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఐదు వందల నూట పదహారులను ఐదు వందల పదహారు రూపాయలు కడితే ఇంత కార్యక్రమం మన పేరు మీద జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నవాళ్ళు ఐదు వందల పదహారు చెల్లించటం, మన పేరును నమోదు చేసుకుంటాం. మన యొక్క shubhankaree ఫేస్బుక్లో లైవ్ పెడతారు, మన భక్తి సమాచారం వాళ్ళు కూడా లైవ్ ఇస్తారు. అందరూ ఆ రోజు శివ దర్శనం చేయాల్సింది.
ఆ రోజు shiva దర్శనం చూడాల్సిందే. మీరు కట్టండి కట్టకపోండి, అది మీ యొక్క ప్రారబ్ధము, మీ యొక్క ధనముకు సంబంధించిన విషయం. దర్శనము చేయండి, పుణ్యం పొందండి, అంతే పోను. అదేనా చేయండి. చూడండి, ఫేస్బుక్లో చూడండి, యూట్యూబ్లో చూడండి, లైక్ చేయండి, ఒక నమస్కారం పెట్టుకోండి చాలు. shiva దర్శనం అంత పుణ్యం. మార్గశిర ఆరుద్ర నక్షత్రము, అది రేపు డిసెంబర్ ఏడవ తారీఖున అందరూ కార్యక్రమంలో పాల్గొనండి. పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. జై shubhankaree.